Karthika Masam శివకేశవులకు ప్రీతికరమైంది. కార్తీక మాసంలో నిత్యం ఆ పరమేశ్వరుని నామస్మరణ చేస్తూ ఉంటారు. ఈ మాసంలో పరమేశ్వరుడికి పూజలు, అభిషేకాలు చేస్తుంటారు. శ్రీ మహావిష్ణువును సైతం ప్రత్యేకంగా అలంకరించి పూజిస్తుంటారు. కార్తీక మాసంలో ఆకాశదీపం వెలిగిస్తుంటారు. Karthika Masam, ఆకాశదీపం ఈ రెండిటికి అవినవభావ సంబంధం ఉంది. ఈ కార్తీక మాసంలో ఆలయాల్లోని ధ్వజస్తంభానికి ఆకాశదీపం వేలాడదీస్తుంటారు. కార్తీక మాసంలో ఆకాశదీపాన్ని వెలిగించడం విశేషమని వరంగల్కు చెందిన అర్చకులు Kali Prasad Sharma వెల్లడించారు. ఆకాశదీపాన్ని ఆలయంలో ఉన్న ధ్వజస్తంభానికి తాడు సహాయంతో పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పై భాగాన దీపాన్ని వేలాడదీస్తారు. ఆకాశదీపం ఆకాశ మార్గాన ప్రయాణించే పితృదేవతల కోసమని ఆ శాస్త్రం చెబుతుంది.
ప్రధానంగా సూర్యాస్తమయం తర్వాత ఒక స్తంభం లాంటి కర్ర ఆరు బయట కానీ ఇంటి ముందర కానీ ఏర్పాటు చేసి దానికి రంధ్రములు గల ఒక పాత్రలో దీపాన్ని ఉంచి ఆ దీపానికి దామోదర సహిత శివప్రీతిగా దీపాన్ని వెలిగించి ఆ దీపానికి Panchopachara Pooja, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఇలా Panchopachara Pooja చేసి దాన్ని ఆకాశంలోకి వీలైనంత ఎత్తులోకి లాగి ఆ దారంతో కట్టి ఆకాశ దీపంగా వెలిగించాలి.
ఆకాశదీపాన్ని ఆలయాల్లోనే కాదు, ఇంటి ఆవరణలో కూడా వెలిగించవచ్చు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిపైన లేదా ఆరుబయట ఒక స్తంభం లాంటి కర్ర ఏర్పాటు చేసుకోవాలి. ఒక తాడుతో రంధ్రము గల పాత్రను దానికి కట్టి వేలాడుతూ ఉండేలా చేసి అందులో దీపం పెట్టి వెలిగించాలి. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం వల్ల శివకేశవులు సంతోషిస్తారట. అదేవిధంగా పితృదేవతలకు వారి అంధకారం తొలగిపోయి వారి మార్గం సులువవుతుందని ఆ శాస్త్రంలో ఉంది. ఇలా ఆకాశ దీపాన్ని వెలిగించడం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుందని, సమాజంలో అజ్ఞాపు చీకట్లు తొలగుతాయని విశ్వసిస్తుంటారు.
వెలిగించడం వల్ల శివకేశవులు ప్రీతి చెందడమే కాకుండా పితృదేవతలకు కూడా ఈ ఆకాశ దీపం వెలిగించడం వల్ల వారి యొక్క పెద్దలకు అంధకారం తొలగిపోయి వారి మార్గం సులువైతుందని శాస్త్రం చెప్తున్నది. గృహిణి ఇంట్లో దీపారాధన చేయాలి. తర్వాత దంపతులు దంపతులు ఇద్దరూ కలిసి ఈ యొక్క కార్తీక ఆకాశ దీపాన్ని వెలిగించాలి ఆరు బయట. ఇది దేవాలయాల్లో ధ్వజస్తంభం సమీపంలో వెలిగిస్తారు. మన ఇంటి దగ్గర కూడా మనము పితృప్రీతిగా, శివకేశవుల ప్రీతిగా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించవచ్చు. ఆ ఆకాశ దీపం వెలిగించగానే Panchopachara Pooja చేసి పైకి ఎంత వీలైతే అంత ఎత్తులో ఆ దీపాన్ని దారంతో లాగి కట్టి దానికి నమస్కరించుకోవాలి.